కాశీలో సుమన్ టీవీ.
సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్తే. ఈరోజు కాశీలో సుమన్ టీవీ కాశీ యొక్క విశిష్టతలు, కాశీలోని అద్భుతమైన గుళ్ళు, వాటి చరిత్రల గురించి మనం తెలుసుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని మనకి సమర్పిస్తున్న వారు వారాహి సిల్క్స్.
పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
కాశీ క్షేత్రంలో మనకి నేపాలీ టెంపుల్ అనేది బాగా వింటాం మనం. అసలు ఏంటి నేపాలీ టెంపుల్? యాక్చువల్గా నేపాలీ ఘాట్ అని ఉంది. సో నేపాలీ ఘాట్, నేపాల్ ఘాట్ చాలా చిన్నగా ఉంటుంది. ఆ పైన నేపాల్లో ఉన్న పశుపతినాథ్ టెంపుల్ ఏదైతే ఉందో సేమ్ యాజ్ it ఈస్గా ఆ టెంపుల్ లాగానే ఉంటుంది. ఆ టెంపుల్కి పోయే దారి లలితా ఘాట్లో నుంచి ఎంట్రన్స్ ఉందన్నమాట. కనిపిస్తుందా? చాలా డిఫరెంట్ కన్స్ట్రక్షన్ ఇది. ఆ టెంపుల్ మీకు కనిపిస్తుంది కదా, అది ఉన్నది నేపాల్ ఘాట్లో, కానీ లలితా ఘాట్ నుంచి చూస్తే ఇట్లా స్పష్టంగా కనిపిస్తుంది ఆ పైన కన్స్ట్రక్షన్ అంతా కూడా. సో ఇప్పుడు అదే ఆ నేపాలీ పశుపతినాథ్ మందిర్కి మనం పోతున్నాము. సో ఎంటర్ అవ్వంగానే అసలు ఏదో డిఫరెంట్ లోకంకి వచ్చిన ఫీలింగ్ వస్తుంది తెలుసా నాకు. అసలు ఈ గంట స్టైల్ చూడండి అసలు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి గంగాదేవి యొక్క వ్యూ అస్సలు అద్భుతం. గంగాదేవి ఎంత బాగా కనబడుతుందో, ఎంత నిండుగా కనిపిస్తుందో ఇక్కడ నుంచి చూస్తుంటే అర్థమవుతుంది కాశీనగరం ఎంత అద్భుతమైందో. ఈ మందిరం అంతా కూడా మ్యాక్సిమం వుడ్ కనిపిస్తుంది మీకు. వుడ్ పైన స్కల్ప్చరింగ్ చేయడం అనేది చాలా ఈజీ, ఇంత నీట్గా రావడం అనేది మాత్రం డెఫినెట్లీ చాలా కష్టం. సో ఇలాంటి ఒక కన్స్ట్రక్షన్ నాలుగు వందల ఏళ్ళ క్రితమే జరిగింది అని అంటే ఇంకెంత గొప్పగా ఉంటుందో ఆలోచించండి. అయితే ఈ మందిరం అంతా కూడా మ్యాక్సిమం వుడ్తోని అండ్ టెరకోటా మెటీరియల్ అంటే బంకమట్టితోని అండ్ ఒక విచిత్రమైన స్టోన్. ఆ స్టోన్ ఇప్పుడు దొరకడమే చాలా కష్టం. బట్ అన్ని వైపులా కూడా ఈ టెంపుల్ యొక్క స్ట్రక్చర్ ఏదైతే ఉందో అది చాలా చాలా వైభవంగా కనిపిస్తుంది. మహిమాన్విత అమ్మవార్లు, భైరవులు, వీళ్ళందరినీ కూడా దీనిపైన చెక్కడం జరిగింది.
ఈ దర్వాజా చూడండి, మొత్తం గంటలతో ఎంత బాగా చేశారో. వీటిని ఒక ఇన్స్పిరేషన్ కింద తీసుకొనే కావచ్చు మన ఇంట్లల్లో దేవుడి రూమ్లోకి దర్వాజాలు చేయించుకుంటాం చూసిర్రా, ఇట్లాంటి ఇన్స్పిరేషన్. నందీశ్వరుడు ఇక్కడ ఉన్నాడు చూసిండ్రా. ఈ నందిని కూడా ఆడిలో ఇది ఇరిగిపోయింది కానీ బేసిక్గా నందీశ్వరుడిని ఇక్కడ పెట్టిండ్రు. అండ్ డైరెక్ట్గా గుళ్ళోపలికి నాలుగు వైపులా కూడా మీకు దర్శనం అవుతుంది. మంచి హైట్లో ఉన్న ఈ టెంపుల్కి ముఖ్య ద్వారానికి అటువైపు ఇటువైపు రెండు సింహాలు, ఇక్కడ శివుడు, నందీశ్వరుడు, బ్రహ్మ, విష్ణుమూర్తి శంకుచక్రాలు పట్టుకొని ఉన్నాడు. అండ్ ఈ డిజైన్స్ అన్ని కూడా చూడండి, ఇవి ఆకు డిజైన్లు, ఇది ఏదైతే పుర్రెల డిజైన్ ఉంటుంది కదా అట్లా పుర్రెల డిజైన్, ఇదంతా కూడా ఇట్లా మంచి అల్లుకున్న లత ఆ డిజైన్. అండ్ ఈ పిల్లర్స్ కూడా ఎంత బందోబస్తు ఉంది తెలుసా అసలు, చెక్క ఎంత బాగుంది తెలుసా అసలు, ఫీలింగే చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ మెయిన్ డోర్ లోపలికి వచ్చిన తర్వాత గర్భగుడి యొక్క డోర్ కూడా చాలా డిఫరెంట్గా చేశారు. సేమ్ ఈ డిజైన్ అంతా కూడా నేపాల్లో పశుపతినాథ్ టెంపుల్ యొక్క ఏదైతే డీటెయిలింగ్ ఉంటుందో అదే డీటెయిలింగ్. మెయిన్ డోర్ పైన మొత్తం లింగాలు ఉన్నాయి చూడండి లోపల. అంటే ఈ భూమి పైన ఉన్న జీవరాశులు ఏవైనా కూడా వాటన్నిటికీ నాథుడు ఆయన. అంటే మనందరము ఆయన ఆధీనంలోనే ఉంటాం. ఇప్పుడు ఆ స్వామిని కల్లారా చూసి ఆ లింగం కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
पशूनां पतिं पापनाशं परेशं गजेन्द्रस्य कृत्तिं वसानां वरेण्यं जटाजूटमध्ये स्फुरत्काङ्गवारिं महादेवमेकं स्मरामि स्मरामि।
సో ఇక్కడ లింగం చూసారు కదా, ఆ లింగం కూడా గోధుమ రంగులు ఉంది, చుట్టుపక్కలంతా కూడా లైట్ క్రీమ్ కలర్ ఉంది. సో ఆ పశుపతికి కంప్లీట్గా పూలతోని అలంకరణ, బిల్వపత్రాలతోని అలంకరణ, అర్చన, అభిషేకాలు అన్నీ జరుగుతూనే ఉంటాయి. అండ్ ఆ స్వామి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే గుడి, ఆయన మధ్యలో అట్లా కూర్చొని ఉంటే నిజంగా ప్రపంచానికి మూలాధారం ఆయన్నే కాబట్టి అది ఇక్కడ కనిపిస్తుంది గుళ్ళల్లో. సామ్రాజ్యేశ్వర పశుపతినాథ్ టెంపుల్ అని చెప్పేసి దీని పేరు. ఎయిటీన్త్ సెంచరీలో ఎవరైతే నేపాల్ రాజు ఉన్నాడో ఆయన రాణా బహదూర్ షా. ఆయనకి ఈ కాశీనగరంలో గంగ ఒడ్డుకి ఆ నేపాల్ పశుపతినాథ్ టెంపుల్ని కట్టాలి అని అనిపించింది. అక్కడ ఏదైతే ఆ టెంపుల్ ఉందో ఆ టెంపుల్కి విపరీతమైన భక్తులు వస్తారు. ఎందుకు అనంటే నేపాల్ యొక్క నేషనల్ గాడ్ ఆయన ఈ టెంపుల్ స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని రోజులకే ఆయన స్టెప్ బ్రదర్ అయిన వీర్ బహదూర్ షా అనేట ఆయన ఈయనని చంపడం జరిగింది. అంటే మెల్ల ఆయన తెలియకుండా ఆయన పైన కుట్ర చేసి ప్లాన్ చేసి ఆయన చంపడం జరిగింది. ఆయనను చంపడం వల్ల ఈ గుడి కన్స్ట్రక్షన్ దాదాపుగా ఇరవై సంవత్సరాలు ఆగిపోయింది. ఆ టైంకి కాశీ నరేశుడు అంటే కాశీ యొక్క రాజు, అప్పుడున్న కాశీ యొక్క రాజు ఏం చేసిండంటే దీన్ని నేపాల్ గవర్నమెంట్కి అప్పచెప్పిండు అనమాట. ఇది మీ నేపాల్ రాజు కట్టిందే, ఆయన జాగా కొనుక్కొని అన్ని ఏదైతే గవర్నమెంట్ పరంగా అన్నీ ఏవైతే ప్రాపర్గా చేయాలో పర్మిషన్స్ పరంగా అన్నీ తీసుకొని కట్టినరు. కాబట్టి ఇది నేపాల్ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం మేము అని చెప్పేసి ఆ ఈ యొక్క గుడి స్థలాన్ని, గుడిని కంప్లీట్గా కూడా రాణా బహదూర్ షా గారి పేరుపైకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగిందనమాట కాశీ నరేష్. సో అప్పటి నుంచి కూడా ఆ నేపాల్ పశుపతినాథ్ గుడి యొక్క ఏదైతే ట్రస్ట్ ఉంటుందో అండ్ ఆ గవర్నమెంట్, నేపాల్ గవర్నమెంటే ఈ టెంపుల్ యొక్క బాగోగులు చూసుకుంటుంది అనమాట. ఇది పశుపతినాథ్ గుడి యొక్క విశిష్టత. చూసిరు కదా, ఇట్లా ఇంకా ఎన్నో వివరాలు మనం తెలుసుకునేది ఉంది. ఇలాంటి ఒక అద్భుతమైన కార్యక్రమం మన సుమన్ టీవీలో కాశీలో సుమన్ టీవీ అనే కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్న వారు వారాహి సిల్క్స్.
కాశీలో Suman T V sponsored by Varahi Silks.